Hot seat. అసెంబ్లీలో వచ్చిన ఫలితాలే లోక్సభలోనూ వస్తాయని అధికార పార్టీ భావిస్తుంటే దాన్ని రివర్స్ చేస్తామంటున్నాయి ప్రతిపక్షాలు. గతంలో క్రాస్ ఓటింగ్ జరిగిన అనుభవం ఉండడంతో పార్టీలన్నీ అలర్ట్ అయ్యాయి. నేతలు పార్టీలు మారడంతో పాలమూరు పొలిటికల్ సీన్ కూడా మారిపోయింది. Mahabubnagar లోక్సభ నియోజకవర్గంలో ఎగిరే జెండా ఎవరిది? ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తరువాత జరిగిన కొన్ని పరిణామాలు పాలమూరు లోక్సభ రాజకీయాల్ని హాట్ హాట్గా మార్చేశాయి. అధికార పార్టీలో సీటు ఖాయమనుకున్న సిట్టింగ్ ఎంపీ పార్టీ మారటం, కాంగ్రెస్ తరపున అభ్యర్థి అనుకున్న నేత బీజేపీలో చేరటం, కాంగ్రెస్ తరపున కొత్త నేత తెరపైకి రావటం లాంటి పరిణామాలతో పాలమూరు పొలిటికల్ సీన్ తలకిందులుగా కనిపిస్తోంది. పొలిటికల్ ఈక్వేషన్స్ మారడంతో పార్టీల అధినేతలంతా ఈ సీట్పై కన్నేశారు. పాలమూరులో జెండా పాతాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరి వ్యూహం ఎలా
ధనిక రాష్ట్రంలో వెనుకబడిన జిల్లా Mahabubnagar. పక్కనే కృష్ణానది ప్రవహిస్తున్న నిరంతరం కరువు తాండవమాడే ప్రాంతం. నేతలంతా ఈ ప్రాంతాన్ని దత్తత తీసుకున్న ప్రజల బతుకులు మారలేదు. బతుకుదెరువు కోసం ఏదో ఒక ప్రాంతానికి వలసపోవడం పాలమూరు జిల్లా ప్రజల జీవితంగా మారింది. పాలమూరు కరువు మీద పుస్తకాలు రాశారంటే ఇక్కడ ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా అవతరించిన తర్వాత ఎత్తిపోతల పథకాలకు ప్రాముఖ్యత ఇచ్చి సాగునీటిని అందించే ప్రయత్నాలు జరగడంతో పరిస్థితులు మారుతున్నాయి. జిల్లాలో Mahabubnagar లోక్సభ స్థానంలో టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ హోరాహోరీగా తలపడుతున్న ప్రధాన పోటీ బీజేపీ టీఆర్ఎస్ మధ్య కనిపిస్తోంది. Mahabubnagar పార్లమెంట్ సెగ్మెంట్లో షాద్నగర్, మక్తల్, కొడంగల్, Mahabubnagar, నారాయణపేట్, జడ్చర్ల, దేవరకద్ర మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. లోక్సభ పరిధిలో 15,05,000 మంది ఓటర్లున్నారు. Mahabubnagar నుంచి గెలిచిన నేతల్లో చాలామంది జాతీయ స్థాయిలో కీలక పదవులు నిర్వహించారు. సెంటిమెంటు కావచ్చు, మరొకటి కావచ్చు, పాలమూరు నుంచి గెలిచిన ఎంపీలు రాష్ట్ర, జాతీయ స్థాయిలో కీలక నేతలుగా ఎదగడంతో ఈ సీటులో పోటీ వేడి పుట్టిస్తోంది. Mahabubnagar పార్లమెంట్ సెగ్మెంట్లో 1957 నుంచి ఇప్పటి వరకు 14 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో 8 సార్లు కాంగ్రెస్, 2 సార్లు టీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. బీజేపీ, తెలంగాణ ప్రజాసమితి, జనతాదళ్, జనతా పార్టీ అభ్యర్థులు ఒక్కోసారి గెలిచారు. టీడీపీ ఏర్పడిన తర్వాత జిల్లా వ్యాప్తంగా పసుపు జెండా ఎగిరిన Mahabubnagar లోక్సభ సీట్ నుంచి టీడీపీ ఒక్కసారి కూడా గెలవలేదు. టీడీపీతో పొత్తు పెట్టుకున్న అభ్యర్థులు గెలిచారు. జిల్లాకు చెందిన కాంగ్రెస్ నేత జైపాల్ రెడ్డి 2 సార్లు ఎంపీగా గెలిచిన ఒకసారి జనతా పార్టీ, మరోసారి జనతాదళ్ నుంచి గెలిచారు.
1967, 71, 77 parliament ఎన్నికల్లో వరుసగా 3 సార్లు రాజా రామేశ్వరరావు గెలుపొందారు. మొదటి 2 సార్లు కాంగ్రెస్ నుంచి గెలిచిన రామేశ్వరరావు మూడవసారి తెలంగాణ ప్రజాసమితి తరపున పోటీ చేసి గెలిచారు. రామేశ్వరరావు కాంగ్రెస్ తరపున పోటీ చేసినప్పుడు ఆయనపై పోటీ చేసింది డీకే అరుణ మామయ్య డీకే సత్యారెడ్డి. 1980లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఐ నుంచి మల్లికార్జున్ బరిలో నిలిచి జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. 1984లో జనతా పార్టీ నుంచి జైపాల్ రెడ్డి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టగా 1991, 96 ఎన్నికల్లో తిరిగి మల్లికార్జున్కి వరుస విజయాలందించి పార్లమెంటుకు పంపారు పాలమూరు ప్రజలు. 1998 ఎన్నికల్లో తిరిగి జైపాల్ రెడ్డి జనతాదళ్ నుంచి గెలిచారు. 1999లో వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో ప్రస్తుత ఎంపీ జితేందర్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 2004లో కాంగ్రెస్ అభ్యర్థి విఠలరావుని గెలిపించిన పాలమూరు ఓటర్లు 2009 ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేసిన కేసీఆర్ను గెలిపించారు. 2014లో టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన జితేందర్ రెడ్డి ఎంపీగా గెలిచి లోక్సభలో టీఆర్ఎస్ పక్ష నేతగా వ్యవహరించారు. గత ఎన్నికలకు ఇప్పటికీ పరిస్థితులు పూర్తిగా మారాయి. 2014లో పార్లమెంట్, అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరిగాయి. Mahabubnagar పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ 4, రెండింట్లో టీడీపీ, ఒకచోట నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. Mahabubnagar, జడ్చర్ల, షాద్ నగర్, దేవరకద్రలో కారు పార్టీ అభ్యర్థులు గెలిచారు. కొడంగల్, నారాయణపేటలో తెలుగుదేశం జెండా ఎగిరింది. మక్తల్లో కాంగ్రెస్ నేత చిట్టెం రామ్మోహన్ రెడ్డి విజయం సాధించారు. Mahabubnagar లోక్సభ స్థానం కోసం టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ హోరాహోరీ పోరు జరిగింది. ఇందులో టీఆర్ఎస్ తరపున పోటీ చేసిన జితేందర్ రెడ్డి 2590 ఓట్ల స్వల్ప మెజార్టీతో గెలిచారు. టీఆర్ఎస్ గెలిచిన 4 స్థానాల్లో కలిపి 52,123 ఓట్ల మెజారిటీ వచ్చిన ఎంపీ అభ్యర్థి విషయంలో క్రాస్ ఓటింగ్ జరగడంతో మెజారిటీ భారీగా తగ్గింది. అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ తరపున ఒక్కరు మాత్రమే గెలిచిన కాంగ్రెస్ తరపున లోక్సభకు పోటీ చేసిన జైపాల్ రెడ్డి జితేందర్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చారు. టీఆర్ఎస్, టీడీపీ అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న స్థానాల్లోనూ లోక్సభ విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ అభ్యర్థికి ఓట్లు ఎక్కువగా పడ్డాయి. ఈసారి కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుందనే చర్చ జరుగుతోంది.
తెలంగాణలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో mahabubnagar లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాలను టీఆర్ఎస్ కైవసం చేసుకుంది. 7 అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో టీఆర్ఎస్కు 2,31,655 ఓట్ల మెజారిటీ ఉంది. ఎన్నికల్లో మహాకూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థులు దారుణంగా ఓడిపోయారు. 1-2 చోట్ల కాంగ్రెస్, టీడీపీ తరపున పోటీ చేసిన అభ్యర్థుల కంటే వారి మీద రెబల్స్గా పోటీ చేసిన వారికే ఎక్కువ ఓట్లు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు, తర్వాత కాంగ్రెస్, టీడీపీ నుంచి ద్వితీయ శ్రేణి నేతల్ని ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో టీఆర్ఎస్ నేతలు తమ వైపు లాగేసుకున్నారు. అయితే బీజేపీ తరపున ఇద్దరు ప్రధాన నేతలు రంగంలోకి దిగడంతో రాజకీయం రంజుగా మారింది. మహబూబ్నగర్లో లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ పరిణామాలు ఊహించని మలుపు తిరుగుతున్నాయి. అభ్యర్థుల ప్రకటన తర్వాత పాలమూరు సెగ్మెంట్ రాజకీయ ముఖచిత్రమే మారిందని చెప్పొచ్చు. నిన్న మొన్నటి వరకు హస్తం పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న డీకే అరుణ కాషాయ కండువా కప్పుకోగా గులాబీ దండుతో హస్తినలో చక్రం తిప్పిన నేత కమలదళంలో చేరారు. పార్టీకి పెద్ద దిక్కు లేకపోవడంతో ఉనికి కోసం పోరాడాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ నాయకుడు ఏ పార్టీలో ఉన్నారో క్లియర్గా చెప్పిన సామాన్య ప్రజలకు ప్రస్తుతం అంతా అయోమయంగా కనిపిస్తోంది. గెలుపు లాంఛనమే అని భావించిన టీఆర్ఎస్ నేతలు ఇప్పుడు చెమటోడుస్తున్నారు. అధికార పార్టీ సిట్టింగ్ ఎంపీ జితేందర్ రెడ్డిని పక్కన పెట్టి మన్నే శ్రీనివాసరెడ్డికి టికెట్ కేటాయించారు. దీంతో జితేందర్ రెడ్డి టీఆర్ఎస్ వీడి బీజేపీలో చేరారు. కాంగ్రెస్ తరపున పోటీ చేస్తారని భావించిన డీకే అరుణ హఠాత్తుగా బీజేపీలో చేరడంతో ఆమెను అభ్యర్థిగా ప్రకటించారు అమిత్ షా. డీకే అరుణ బీజేపీలో చేరడంతో కాంగ్రెస్ అభ్యర్థుల కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి. జైపాల్ రెడ్డి పోటీకి వెనకడుగు వేయడంతో మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి బరిలో నిలిచారు. ముగ్గురు పోటీ పడుతున్న టీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లలో టీఆర్ఎస్ గెలవడంతో గెలుపు నాదే అంటున్నారు పార్టీ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి. 1996లో ఎంపీగా పోటీ చేసిన డీకే అరుణ స్వల్ప తేడాతో ఓడిపోయారు. దీంతో పార్లమెంటు ఎన్నికలు, లోక్సభ స్థానంపై అవగాహన ఉంది. దీనికి తోడు సిట్టింగ్ ఎంపీ సహకారం ఉండడంతో మహబూబ్నగర్లో కాషాయ జెండా ఎగరేయాలనే పట్టుదలతో ఉన్నారు. పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయని భావిస్తున్న బీజేపీ అగ్రనేతలు మహబూబ్నగర్లో బహిరంగ సభలు పెట్టి పార్టీ కేడర్లో జోష్ పెంచుతున్నారు. ప్రధాని మోడీ ఇప్పటికే మహబూబ్నగర్లో ప్రచారం నిర్వహించారు. డీకే అరుణకు పార్టీ నాయకత్వం అన్ని రకాలుగా అండదండలు అందిస్తున్నట్లు సమాచారం. టీఆర్ఎస్ అభ్యర్థి రాజకీయాలకు కొత్త కావడం, పార్టీ కేడర్తో అంతగా సంబంధాలు లేకపోవడం కూడా తమకు లాభిస్తుందని బీజేపీ లెక్కలు వేస్తోంది. కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న వంశీచంద్ రెడ్డి జిల్లాలోని కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే. mahabubnagar లోక్సభకు పోటీ చేసేందుకు సీనియర్లు ముందుకు రాకపోవడంతో పార్టీ హైకమాండ్ ఆయన్ను రంగంలోకి దించింది. ఒకప్పటి కంచుకోటగా ఉన్న నియోజకవర్గంలో సాంప్రదాయ ఓటు బ్యాంక్, కాంగ్రెస్ ప్రకటించిన న్యాయ పథకం జైపాల్ రెడ్డి మంత్రాంగంపై వంశీచంద్ రెడ్డి ఆశలు పెట్టుకున్నారు. టీఆర్ఎస్ ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు పార్టీ క్యాడర్ జారిపోతున్నా గట్టిగానే పోరాడుతున్నారాయన. పాలమూరు బరిలో విజేత ఎవరు అనే సస్పెన్స్ రోజురోజుకి పెరుగుతోంది. టీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు సర్వశక్తులు ఒడ్డి పోరాడుతూ ఉండడంతో ఈసారి ఇక్కడ ఆశ్చర్యకరమైన ఫలితాలేమైనా నమోదవుతాయా అనే దిశగా చర్చ జరుగుతోంది.